ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేద్దాం. నూట నలభై ఐదవ కీర్తన. రాజువైన నా దేవ, నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామము స్తుతించెదను. నిజంగా ఈ ఘనపరిచే విషయం, దేవుణ్ణి స్తుతించే విషయంలో తీసుకున్న నిర్ణయాలు, మనం చేయబోతున్న దేవుని యొక్క స్తుతులకి అర్పణకి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో, ఆంధ్ర క్రైస్తవ శాస్త్రీయ సంగీత వాగ్దేయకారుల్లో ఆరాధ్యుడు, శిఖరప్రాయుడు, మొట్టమొదట క్రైస్తవ కీర్తనాకారుడు కవి సామ్రాట్ పురుషోత్తమ చౌదరి గారు ఈ దినం పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో ద్వితీయ సంతానంగా మదనపురనందు పురుషోత్తముడు జన్మించారు. ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుని మనము ఈరోజు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో పురుషోత్తమ చౌదరి గారు రచించిన కీర్తనలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ప్రేమ, దేవుని కరుణ, యేసుప్రభు యొక్క వాత్సల్యతను పాటల ద్వారా, ఆయన అందించిన సంగీతము ద్వారా, సంకీర్తనల ద్వారా కీర్తన విశేషాలుగా మీ మధ్యన పెట్టాలని ఆశపడుతున్నాను. ఏకాంత ధ్యానములో గాని, కుటుంబ ప్రార్థనలో గాని, సంఘ ఆరాధనలో గాని వారి కీర్తనలు ఆలపించని వారుండరు. చౌదరి గారి కృతులు లేని క్రైస్తవ కీర్తన పుస్తకమును మనము ఊహించగలమా? మందిరాల్లో మృదంగ గానములు చేయుట్లో తృప్తి పడక నగర సంకీర్తన చేయుట వలన వారి కీర్తనలు విశేషముగా ప్రచురము చెయ్యగలము. పర్లాకిమిడి ఒరిస్సా ప్రాంతంలో స్థిరపడిన ఒక బెంగాల్ బాహ్మ కుటుంబంలో కూర్మనాథ చౌదరి మరియు సుభద్రాదేవి చౌదరిల యొక్క పుణ్య దంపతులకు పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో సెప్టెంబర్ ఐదో తేదీన ద్వితీయ సంతానంగా మదనాపురమందు పురుషోత్తముడు గారు జన్మించారు. చౌదరి అన్నది ఇంటి పేరు కాదు. వాంగీయులకు ఉత్తల్కులకు ఇంటి పేర్లుండవు. పురుషోత్తమ గారి పూర్వీకులు ఒక కాలమున చాలా గ్రామములు కలిగి ఉండి వారా గ్రామములో శిస్తు దస్తులు ఉన్నటువంటి కలెక్టర్ వల్లే వసూలు చేసి అప్పటి ప్రభుత్వం వారి ఆధీనము చేయుచుండిరి. కనుక చౌదరి లేదా చౌదారి అన్నది నాలుగు పరిగణాల మీద లేక గ్రామాలపైన అధికారికి ఇవ్వబడిన బిరుదని వంగీయుధులందరూ. చటోపాధ్యాయ అను సంగీతాజ్ఞుని చతుర్థి అన్నది చతుర్వేద పరాణములుండు బిరుదులమనే భావము గల పురుషోత్తమ గారి చరిత్రను ఉత్కల భాషలో వ్రాసిన బరంపుర వాస్తులకు రెవరెండ్ ఆనామచంద్ర పాత్రు గారు ప్రకాశింపజేసియున్నారు. ఇరవై ఒకటవ దినమున బారసాలనాడు బంధువులకు విందునర్పించిన ఆ శిశువును పురుషోత్తమను నామకరణము చేసి ఉయ్యాల్లో వేసిరి. ఐదవ ఏట పురుషోత్తమ చౌదరి గారు అక్షరాభ్యాసం చేశారు. ఇలా దేవుని సన్నిధిలో వారు చేయబడిన రీతిలో దేవుడు వారిని పిలుచుకున్నాడు, సువార్తను అందించాడు. సువార్తను వారు తెలుసుకున్న తర్వాత పద్దెనిమిది వందల ముప్పై మూడు అక్టోబర్ ఆరో తేదీన సర్వాంగ జ్ఞానము దీక్ష జ్ఞానం పొందుటకు మూడు వందల మైళ్ళు ప్రయాణం చేసి ఒరిస్సా పట్టణంలోని కటక్పూర్లో గంగా మందిర మందిరం అనే కోనేటిలో బాప్తీసము ప్రవేశాచారం వల్ల బహిరంగంగా అందరూ చూస్తూ ఉండగా క్రైస్తవ ధర్మమును స్వీకరించారు. ఆయన అద్భుతమైన సంగీతం యొక్క అభిలాషతో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నూట యాభై పైచిలుకు పాటల్ని ఆయన రచించడానికి దేవుడు ఆయనకి జ్ఞానము దయచేశారు. తొలి Telugu క్రైస్తవ కీర్తన వ్రాసి పాడిరి. అదే మొట్టమొదట Telugu క్రైస్తవ కీర్తన. అది మా యేసు ప్రభుని మరుగు అనే కీర్తన. తరువాత ఆయన కుటుంబీకులు బహుగా హీనపరిచి అవమానించిరి. అయినను ఆయన వెనుక తిరగలేదు. ఇలా కీర్తనలో అనేక రకాల పాటలు వ్రాస్తున్నారు. ఆ కాలంలో పురుషోత్తమ గారు డాసన్ దొరగారికి వ్రాతకోతల్లో తోడ్పాటుచుండా క్రైస్తవ సంఘములకు వలయ గ్రంథ రచనమునందు కొంతకాలం గడిపిరి. దాసన్ గారు ఆంధ్ర కవిత్వము కొంత ప్రవేశం గలవారుట వలన కొంతకాలంకు డాసన్ గారు వ్రాసిన కీర్తనలు మరియు చౌదరి పురుషోత్తం గారి కీర్తనలతో మొట్టమొదట Telugu కీర్తన పుస్తకం దాసన్ పురుషోత్తం కీర్తనల పుస్తకం అనే బిరుదు పేరు మీద అచ్చు వేయించారు. రెండవ ముద్రణ గురించి సమాచారము అలభ్యము. తరువాత పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మూడవ ముద్రణ జరిగింది. దానిలో పురుషోత్తమ చౌదరి గారి కీర్తనలే ఎనభై వరకు కలవు. గాని పురుషోత్తమ చౌదరి గారి కీర్తనలు, భజనలు, పాటలు, దరువులు ద్విపాదాలుగా విభజింపబడినవి. వెరసి నూట యాభై పైచులకు కనబడుచున్నవి. పురుషోత్తమ చౌదరి గారు మిషనరీలకు మనిషిగా, ద్విభాషిగా పనిచేశారు. అనేక రకాల కీర్తనల్ని ఆలపించారు. ఆయన జీవితంలో దేవుడి ప్రేమను, యేసుప్రభు ప్రేమను పొందిన తర్వాత ఆయన రచించిన అనేక కీర్తనల ద్వారా అనేక మంది దేవుని స్తుతించుతూనే ఉన్నారు. నన్ను గన్నయ్యరావే నా యేసు, చిర జీవము క్రీస్తు, అదుగో నాడు ధరకు వచ్చిన పాపులారా మీ పని సరిగదా, ఉదయించునాడు క్రీస్తు యేసు, యేసు సిలువలో వెలసిన సారము, చూడరే క్రీస్తుని చూడరే పాపుల మెడకి, ఇలాంటి అనేక రకాల పాటలు ఆయన రాసినవే. యేసునామమే పావనము అనే పాటలు పాడుతున్నప్పుడు దేవుడు ఆ కీర్తనల ద్వారా మన హృదయాల్ని, వారు భారభరితమైన వారి జీవితాల వారి అనుభవాల్లో వందనమే యేసులకు, యెహోవా నా మొర ఆలించెను, ధన మహాదయను అనుగణించెను అనే పాటలు పాడుతున్నప్పుడు ఆయన ప్రేమ, ఆయన యొక్క దేవుని మీద అభిమానం, దేవుని కొరకు ఆయన విచలక్షణమైన జీవితం ఈ కీర్తనల ద్వారా మనకు తెలియజేస్తుంది. ఆలోచన చేద్దామా? పురుషోత్తమ చౌదరి గారు రచించిన ఆ కీర్తనలు ఇప్పటికీ పాడుతున్నాం. ఈరోజు ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ విధంగా మనము భక్తవర్యుని గుణశేషములో మతాసక్తిని పరీక్షించి ప్రేహితునుండా యోగ్యుని నిశ్చయించిన మీదట ఆయన చేసిన ప్రతి ఒక్క క్రియను జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా దేవుని యొక్క పరిచర్యలో ఆయన ముందు కొనసాగుతూ చివరకు పద్దెనిమిది వందల తొంభై సంవత్సరం ఆగస్టు ఇరవై మూడో తేదీన పరమపదించారు. ఈ రెండు కీర్తనలకు ఉపహరించడానికి, చరణములతో నున్నవి ఉన్నట్లుగా తెలుసుకోవడానికి కడవరి దినములలో మనకు క్రీస్తు కీర్తనను ఒక్కసారి జోపవో యేసునాథ అనే కీర్తనను ఆలపించడానికి దేవుడు అద్భుత రీతిగా మనకు అవకాశం ఇచ్చాడు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పురుషోత్తమ చౌదరి గారిది స్టాంపు, పోస్టల్ స్టాంపు రిలీజ్ చేశారు. అనేక రకాలుగా సంగీత సునాదాలు ఆయన పాటల ద్వారా ప్రతి సంవత్సరం పురుషోత్తమ చౌదరి గారి ట్రస్టును ఏర్పాటు చేసి ముందుకు కొనసాగుతున్నారు. ఆ కవి గురించి, కీర్తనల గురించి జీవిత కాలంలో Telugu నేర్చిన మిషనరీలు వ్యాపించి ఉన్న Africa, Burma, Rangoon, Telangana, Gorakhpur, Pratap Nagar, England, Canada, America అనేకకులు ఈ పాటలు వింటూనే ఉన్నారు. మనము కూడా ఆ పాటలను విందాం, పాడదాం, యేసు ప్రభు ప్రేమను పంచుదాం. అటు రీతిలో దేవుడు మనం నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.